మీరెవరండి మీరెవరు బయటకెళ్ళండి మీరు వెళ్ళండి డెబ్బై ఒక ప్యాకెట్ ఎక్స్పైర్ నాశనం చేస్తా ఉన్నారు మీరు ప్రభుత్వం సొమ్మంతా ప్రజల ట్యాక్సులు పోయి మనకు వచ్చేటి ఇవన్నీ మీ ఇష్టం వచ్చినట్టు వాడి పడేసి నువ్వు పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేసి సంపాదన అందరినీ చిన్నపిల్లలమ్మా లేదమ్మా తల్లి నిన్నేమన్ను నేను నిన్ను శక్తి లేదు సమాధానం పొందడం లేదు ఊర్లోకి పోరా వాళ్ళు పోరు వాళ్ళ తల్లిదండ్రులు పోతారు పిల్లల్ని గాలికి వదిలేసిపోతారు సూపర్వైజర్కు వర్కర్కు సోకాజ్ నోటీస్ ఇష్యూ చేయండి యాక్షన్ తీసుకోమని డిసిప్లినరీ యాక్షన్ ప్లీజ్ లేదు గీజు లేదు అరసాకండి సీజ్ చేసి మీ పర్సన్స్ చెప్పండి అమ్మా నమస్తే పిల్లలు రాలేదు ఇంకా పది పదకొండు మంది ఉన్నారమ్మా మీరు ఆప్షెంట్ ఈస్ రెడ్డింగ్ టె పీడీ గారు ఎవరండి ఎవరు పీడీ ఎవరు సీడిపి ఎవరు సూపర్వైజర్ ఎవరు రండి ఇట్లా మైండ్ సిడిపి ఎవరండి అమ్మ పీ సూపర్వైజరు రీటింగ్తో పెట్టాలా ఆప్షన్ అని చెప్పాం కదండి ఏం మరి ఈడ పెన్ను లేదనుకునేదానికి లేదు సండే అని పెన్తో రాశారు ఇంకేమి ఇంకా సిల్క చెప్పినట్టు చెప్పాలంటే ఆడైతుందమ్మా ఇంకా చెప్పి చెప్పి చాలా మూడున్నర సంవత్సరాల నుంచి ఇంకా ఇవన్నీ ఉన్నాయంటే ఇంకా మీరు మీ నెగ్లిజెన్సీ మీ పట్టించుకోవడంలే అవసరంలే మీకు నువ్వు సారి కాదు నిన్నే నేను సూపర్వైజర్ని అడుగుతా ఉన్నా ఆమె బాధ్యత ఎన్ని ఉన్నాయమ్మా మీకు సెంటర్లో ఇరవై తొమ్మిది విజిట్ మంత్లీ ఒక విజిట్ ఉంటుందా ఎక్కడ ఎక్కడ విజిట్ మీకు కొత్త పాత ఖచ్చితంగా ఒక సెంటర్ ఒక మన్ ఒక ఒక రోజులు నాలుగు ఒక ఆరు చేయొచ్చు కదమ్మా మరి మీకు ఒక ఇరవై రోజులు పనులు ఉన్నాయా ఒక పది రోజులు ఫీల్డ్ మీద ఉండాలా మీరు ఏమేమి చూస్తారు మీరు కాదమ్మా సెంటర్కి వచ్చి ఏమేమి చెక్ చేస్తారు ఓకే ఓకే వెరీ గుడ్ ఫుడ్ మీద ఎక్స్పైర్ డేట్స్ చెక్ చేయాలి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి అది ఏ మాత్రం ఎక్స్పైర్ డేట్ అయిపోయినవి ఫస్ట్ ఇన్ ఫస్ట్ ఒకవేళ ఇట్లా త్వరగా అయిపోతూ ఉన్నాయి వేరే సెంటర్లో ఎక్కువ డేట్వి ఉన్నాయి మార్చిపోయడము అట్లా ఎందుకంటే ఇక్కడ ఎక్స్పైర్ అయినవి ఏమాత్రం మీరు జాగ్రత్త వహించలేదంటే మటుకు చాలా పెద్ద ఇష్యూ అవుతుంది మీ ఉద్యోగాలు పోతాయి పేపర్లకి ఎక్కుతారు గబ్బులు వేస్తుంది అర్థమైందమ్మా అబ్స్ట్రాక్ట్ లేదు అబ్స్ట్రాక్ట్ అనే ఒకటి ఉంటుందమ్మా కింద టోటల్ రాయాలి ఇట్లా ఏమంత్ కాదండి ఏ రోజు కా రోజు ఏడు ఆరు పదమూడు పదమూడు ఎన్ని అబ్సెంటీస్ ఒకటి పదకొండు అటెండెన్స్ ఇది అబ్స్ట్రాక్ట్ అంటారు ఇది ప్రతి లైన్కు ఉండాలా ఏమి ఏమి మోటివేషన్ అండి ఏం జరుగుతుంది మండ్యంలో ఏంది ఇది అబ్స్ట్రాక్ట్ అయిపోయడం కూడా పాత కొత్తగా వచ్చినారా మీరు అబ్స్ట్రాక్ట్ చేయిపియడానికి కూడా ఎంసీడిపో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా లేవా అబ్స్ట్రాక్ట్ వేయరా ఏ రోజుకి ఆ రోజు అబ్స్ట్రాక్ట్ చేయాలి కదా ఇట్లా ఇట్లా అబ్స్ట్రాక్ట్ ఇంపార్టెంట్ అండి మేము చూస్తానే టకటక అర్థం అవుతుంది నిన్నేం అండం లేదమ్మా తల్లి నిన్నేమన్ను నేను నిన్ను అడిగే పరిశక్తితే లేదు మాకు సూపర్వైజర్ సిడిపిఓ పీడి వాళ్ళు మీతో పనులు చేపియాలా ఏ విధంగా చేపించాలనేది వాళ్ళ ఇష్టం చేపిలేదంటే వాళ్ళు పోతారు నువ్వు పోవు నీకేం ఇబ్బంది లేదులే మీరు బాగా భద్రంగా ఉండండి అందరూ టేక్ హోమ్ రేషన్ వస్తారా ఈరోజు పిల్లలు ఏం అసలు ఆబ్సెంటిస్ అన్నీ బాగా ఫుల్ అన్నీ ప్రజెంట్ ఉన్నాయి అదేలే దసరా సెలవులకి వెళ్ళిపోయారు దసరా సెలవులు కలిపారు నిన్న మటుకు అందరు వచ్చారు మొన్న అందరు వచ్చారు ఈ రోజే రారు కదా చూడు కాదమ్మా నేను కాదన్నం లేదు తల్లి పున్నం గెళ్ళిన వాళ్ళు నిన్న వచ్చారు అందరూ మొన్న వచ్చారు అంతకుముందు వచ్చారు దసరా సెలవులు అనేదానికి సందర్భం లేదు లేదా అర్థమవుతుందా నీకు దసరా సెలవులు అంటున్నావు నీ అటెండెన్స్ కూడా ఫుల్గా ఉంది అరే నువ్వే అంటివి ఇప్పుడు పొన్నవే రాలేదు సార్ అది సార్ ఇది సార్ అని మొన్న కూడా ఆరో తేదీ కూడా పండగే మరి ఆరో తేదీ బాగున్నారు ఫుల్ ప్రెజెంట్ ఏడో తేదీ ఫుల్ ప్రజెంట్ ఎనిమిది నాలుగో తేదీ ఫుల్ ప్రెజెంట్ ఏమమ్మా ఏం సూపర్వైజర్ గారు చూడండి ఏం జరుగుతూ ఉందో ఇంపాసిబుల్ ఇది ఇదంతా ఫేక్ ఇష్టం వచ్చినట్టు అటెండెన్స్ వేసి మీరు ఎత్తేస్తూ ఉన్నారు మటసంగ ఏమండి చూడండి ఎన్ని అన్ని ఫుల్ ఫుల్ అటెండెన్స్ అన్నీ చిన్నపిల్లలు ఏడొస్తారండి డైలీ ఎక్కడొస్తారు మా నేను నిన్న మొన్న గురించి చెప్తున్నా దసరా పండగ రెండవ తేదీ మూడవ తేదీ సరిగ్గా రారు కానీ ఇద్దరే ఆప్షన్ అయ్యారు నాలుగో తేదీ ఫుల్ ప్రజెంటు ఐదవ తేదీ సండే ఆరో తేదీ పండుగ అదేదో ఏం పండుగ గౌరీ పౌర్ణమి ఆ రోజు రారు కానీ నీకు పట్టుకు వచ్చిండ్రు సరే వస్తే మంచిదే నీ మనసాక్షి పని చేయాలా మీరు మీ పక్కన పని వాళ్ళు పని చేయించుకోవాలా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది ఉన్నారమ్మా ఇరవై మంది ఎంతమంది ఉన్నారు అంటున్నా అదే అడుగుతున్నా నేను అది అది కూడా గుర్తులేదు నువ్వు పేపర్లు చూస్తూ ఉన్నావు టేక్ హోమ్ ఎంతమంది తీసుకుంటా ఉన్నారు ల్యాక్ టెట్టింగ్ ప్రెగ్నెంట్ ఎంతమంది ఉన్నారు స్కూల్కి ఎంతమంది వస్తూ ఉన్నారు అనేది మన నోట్లో ఉండాలా అది కూడా నువ్వు పేపర్లు చూస్తూ ఉన్నావు ఎక్సివ్వలేదా సెప్టెంబర్ నెల ఎవరు మా తాత రాసాడా ఎందుకు ఈరోజు వరకు మనము ఇంకా ఏమి ఎటువంటి ఏమి ఇవ్వలేదమ్మా టీచారో అన్నిటి సమాధానం చెప్తాను తెలియ నువ్వు పిల్లలు మటుకు నీకు అందరు వస్తారు నువ్వు నువ్వు నీ సమాధానం పొందడం లేదు అర్థమైందమ్మా పిల్లలు ఊళ్ళోకి పోరా వాళ్ళు పోరు వాళ్ళ తల్లిదండ్రులు పోతారు పిల్లల్ని ఇక్కడ వదిలేసి పోతారు ఈ ఈ ఉండే ఎంతమంది పిల్లలు ఉన్నారు మనకు పది మంది ఉన్నారా ఈ పది మందిలో టీహెచ్ఆర్ తీసుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరా వాళ్ళ వీళ్ళు కాదు వీళ్ళ వీళ్ళ పిల్లలు సెకండ్ డెలివరీ కానీ అట్లా లాక్టేటింగ్ కానీ ప్రెగ్నెంట్ కానీ ఊరు లేరు పది మందిలో టీహెచ్ఆర్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా మరి పిల్లలు వచ్చినప్పుడు టీహెచ్ఆర్ ఎందుకు తీసుకోలేదు ఏమైనా ఊర్లోకి పోయినారా నువ్వు టీహెచ్ఆర్ ఇంతవరకు స్టార్ట్ చేయలేదేమో చేయలేదేమంటున్నా నేను అక్టోబర్ నెల ఇది అక్టోబర్ నెలనా అక్టోబర్ నెల టీహెచ్ఆర్ ఇంతవరకు ఎందుకు స్టార్ట్ చేయలేదు ఈరోజు ఎంత డేటు ఎనిమిది అర్థమవుతుందాకులు ఏమ్మా చెప్పండి సమాధానం ఎవరు పీడి గారు ఎవరండి రమ్మండి పీడి గారిని తీసుకురా అండి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడైపోయింది ఇది ఆగస్టుకి అయిపోయింది ఐదు నెలలు బెస్ట్ బిఫోర్ మార్చి ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్ట్ ఆగస్టుకి అయిపోయింది పోటీ నర బస్తా పెట్టుకుంటున్నారు ఏమైనా తెలివి ఉందా ఉందా మీరు ఏమైనా సంపాాలని ఉంటారా పిల్లలు డెబ్బై ఒక్క ప్యాకెట్ ఎక్స్పైర్ మీ నాశనం చేస్తూ ఉన్నారు మీరు ప్రభుత్వం సొమ్మంతా ఎవరు మన ఎవరు స్టేట్ స్టేట్ జాయింట్ డైరెక్టర్ ఇంకా ఇంకా ఏంది పాలు వేరియేషన్ ఉన్నాయి పాలు పంతొమ్మిది ఎక్స్ట్రా ఉన్నాయి ఇక్కడ రికార్డు లేకుండా బాక్సులు పన్నెండు లీటర్ పదిహేడు బాక్సులు ఉన్నాయి పది బాక్సు పది నూట ఇరవై లీటర్ ఏడు డెబ్బై నూట ఇరవై డెబ్బై నూట తొంభై మళ్ళీ రోజులు పద్నాలుగు లీటర్ నూట తొంభై పద్నాలుగు అంతా ఇదిగా తొమ్మిది లీటర్లు మీ వాళ్ళు

ఎనిమిదో తేదీ ఈరోజు ఇంతవరకు ఒక ఫేస్ మనము డిస్ట్రిబ్యూషన్ లేదు ఏమమ్మా సమాధానం ఇస్తారు చెప్పండి అమ్మా ఇది ఆగస్ట్ నెలకు ఎక్స్పైర్ అయింది మీరు సూపర్వైజరు అది కాదు నువ్వు వచ్చి ఏం చెక్ చేసావుంటున్నామ్మా నీది బాధ్యత నువ్వు ఇప్పుడు నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది కదా మరి ఏంది నువ్వు పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేసి చంపాలన్నా అందరినీ చిన్నపిల్లలమ్మా సూపర్వైజర్కు వర్కర్కు సోగాజ్ నోటీస్ ఇష్యూ చేయండి ఫోన్ చేసినా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి కంప్లైంట్ పెట్టండి యాక్షన్ తీసుకోమని డిస్ప్లినరీ యాక్షన్ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నావు నువ్వు అన్ని నువ్వు చెప్పే సమాధానాలకు పొందడం లేదు లీజు లేదు క్లీజ్ లేదు అర్సా కాకండి గబులు ఉండమ్మా మ్యాన్ వచ్చి కొంచెం వల్ల మీకు రాయాలి రాయలేదంటే అదే కదండి డ్యూటీ మీరు మీరెవరండి మీరెవరు వెళ్ళండి మీరు బయటకు వెళ్ళండి ఏ అందరూ వచ్చి ఇక్కడ అందరికీ సమాధానాలు చెప్పాలి స్టాక్ వేరియేషన్ ఉందండి ఎక్స్పైర్ డేట్ ఉన్నాయి ఇక్కడ పాయింట్స్ రాసుకోండి మీరు షోకాజ్ నోటీస్లో ఫుడ్ కమిషను డైరెక్షన్ ఏమేమి చెప్తున్నారు అనేది రాసుకోండి అమ్మా అంటే మీకు నెగ్లిజెన్సీ ఎక్కడోళ్ళు అక్కడ దోసుకుంటానే పనే ఇడ ఏం పిల్లలకు పెడదాము నీ అటెండెన్స్ చూస్తేనేమో బ్రహ్మాండంగా ఉంది ఏమో పిల్లల తల్లి లేరంటావు అన్నిటికీ నువ్వు చెప్పే సమాధానాలకు అసలు స్పందన లేదమ్మా కరెక్ట్ కాదు ఒక పద్ధతి ఉండాలండి ఒక సిస్టమ్ ఉండాలా ఏంది మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏమన్నా ఏమైనా ఏం ప్రభుత్వం సొమ్మా లేకుంటే ఏమైనా ప్రజలు ప్రజల ట్యాక్స్లు పెడితే మనకు వచ్చేటివన్నీ మీ ఇష్టం వచ్చినట్టు వాడిపడేసి ఏడ చూసినా కంప్లైంట్లు ఇంత మాత్రం పుయ్యో మొర్రో మొత్తుకుంటా ఉన్నాం అటు ఎక్స్పారేట్ చెక్ చేసుకోండి ఎక్స్పాండేట్ చెక్ చేసుకోండి ఎప్పుడు ఎప్పుడు అని ఏం కాబట్టలే మీకు ఆగస్టుకి అయిపోయింది ఇది అక్టోబర్ వచ్చింది రెండు నెలలు అయ్యా రెండు నెలలు కూడా మీరు అది ఐడెంటిఫై చేసి తీసి బయటికి తీసి అది ఏమన్నా ఫస్ట్ ఇన్ ఫస్ట్ పంపించడము ఫస్ట్లో ఆగస్టు కాదమ్మా మీరు జూలై జూన్ జూలైలోనే ఇది ఎక్కువ ఉంది స్టాకు ఇది పోవడం లేదని చెప్పేసి మార్చుకోవడమో లేకుంటే కానీ ఎవరికైనా ఇచ్చేయడమో టీచర్ వచ్చింది వచ్చినట్టు స్టాక్ ఇస్తారు ఇది అట్లే ఉంటుంది పాతది ఎట్లా చెప్పండి రాసుకోండి అమ్మా స్టాక్ వేరియేషను స్టాక్ వేరియేషన్ ఉంది మిల్క్ ఎక్స్పైరీ డేటు డెబ్బై ఒక్క ప్యాకెట్ ఎక్స్పైర్ డేట్ ఉన్నాయి డీఎం కానీ మీరు ఈ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పు అటెండెన్స్ అబ్నార్మల్గా ఉంది ఇవి ఎక్స్పైర్ అయినా ఈ హ్యాండ్ అవుట్ మన వాళ్ళకి చెప్పేసి సరే తీసి మీరు సీజ్లో పడేయండి సీజ్లో పడేయండి

ఇండెంట్ మీరు పెడితేనే కదా వచ్చేది పాత స్టాక్ ఇంకోటి ఇంకోటి ఎందుకు చెప్తా ఉన్నావు ఇవన్నీ అదే సీజ సీజ్ చేసి మీ మీ పర్సన్స్ చెప్పండి వాటి మీద ఇద్దరికి ఇష్యూ చేయండి అమ్మా సూపర్వైజర్ సూపర్వైజన్ సరిగా లేదు పట్టించుకోవడం లేదు ఇక్కడ ఎంత జా తొమ్మిదిన్నర అయింది ఎంతమంది వచ్చారు పిల్లలు ఇద్దరు ముగ్గురు అటెండెన్స్ మటుకు ఫుల్గా ఉంటుంది